Repu ashada మాసంలో వచ్చే మొదటి guruvaram. ఈ మొదటి guruvaram రోజున గ్యాస్ పొయ్యి కింద కేవలం ఈ ఒక్కటి పెట్టి చూడండి. మీ దశ అనేది తిరిగిపోతుంది, మీ దరిద్రం పారిపోతుంది, సకల సంపదలు కలుగుతాయి. ఆ పరమశివుడే మీ ఇంట్లోకి లక్షల కోట్లను పంపిస్తాడు. ఖచ్చితంగానండి. పొయ్యికి మనం మన భారతీయ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటాము. పొయ్యి అనేది పూర్వకాలం నుండి కూడా పరమ పవిత్రంగా భావించబడేది. పూర్వం మన పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి మీద వంటను చేసేవాళ్ళు. పూర్వం మన పెద్దవాళ్ళు పొయ్యికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. పొయ్యి అనేది పరమ పవిత్రంగా భావించి పొయ్యిని ఎప్పుడు పడితే అప్పుడు తాకేవాళ్ళు కాదు. అంటే పూర్వం మన పెద్దవాళ్ళు ఎలా ఆచరించేవాళ్ళు అంటే స్నానం చేయకుండా వంటగదికి వచ్చేవాళ్ళే కాదు. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం గ్యాస్ పొయ్యిలు వచ్చేసాయి. మనం ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయకపోయినా వంట రూమ్లోకి వెళుతూనే ఉంటాము. పొయ్యిని ఒక దేవుడి స్వరూపంగా భావించేవాళ్ళు, అంటే లక్ష్మీదేవి స్వరూపంగా పొయ్యిని భావించేవాళ్ళు, దేవాలయంగా వంట రూముని భావించేవాళ్ళు. అందుకే ఇప్పటికీ కూడా మనం దేవుళ్ళని వంట రూములోనే పెడుతూ ఉంటాము. ఎందుకంటే వంట రూము అనేది ఒక పవిత్రమైన స్థానంగా భావించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా వంట రూముకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే వంట రూముని ఎప్పుడూ కూడా రాత్రి శుభ్రం చేసి పడుకోవాలి. ఆ టైంలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు ఇప్పుడు కూడా చెబుతూనే ఉన్నాయి. లక్ష్మీదేవి రాత్రి వేళలో ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఆ పొయ్యిని ప్రతి మహిళ కూడా పూర్వకాలంలో స్నానాన్ని ఆచరించి పొయ్యిని శుభ్రం చేసి కుంకుమ బొట్లను, అదేవిధంగా పసుపు బొట్లను, బియ్యం పిండితో ముగ్గులను వేసి అలంకరించి ముందుగా పొయ్యి పైన పాలను పెట్టి పొంగేలా చేసి ఆ తరువాత వంటను ప్రారంభించేవాళ్ళు. అలా చేసిన వంటలు చాలా రుచిగా శుచిగా కూడా ఉంటాయి. ఇక అలా చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పినా వెళ్ళదు. అంతటి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంత పవిత్రంగా భావించే ఈ గ్యాస్ పొయ్యి కింద ఈ పవిత్రమైన ashada మాసంలో కేవలం ఈ ఒక్కటి పెట్టి చూడండి. Repu guruvaram, అందులోనూ guruvaram ashada మాసంలో వచ్చే మొదటి guruvaram కాబట్టి గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెడితే మీ ఇంట్లో ధనధాన్యాలు ఎప్పుడూ ఉంటాయి. వంట రూమ్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. పూర్వం మన పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసే వంటలకు చాలా ప్రాముఖ్యత ఉండేది. ఇప్పటికీ కూడా చాలామంది కట్టెల పొయ్యి మీద వండే వంటలను చాలా ఇష్టపడుతూ ఉంటారు.
కట్టెల పొయ్యి మీద వండిన వంట చాలా రుచిగా ఉంటుంది అని కూడా అంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మొత్తం కట్టెల పొయ్యి ఎక్కడ కూడా కనిపించటం లేదు. ఎక్కడ చూసినా గ్యాస్తో తయారైనటువంటి గ్యాస్ పొయ్యి సిలిండర్లే కనిపిస్తూ ఉన్నాయి. అవి చూసి చూసి చాలామందికి ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి ఫుడ్ అని అనుకుంటూ ఉంటారు. చాలామంది విలేజ్కి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద తయారు చేయించుకొని తింటూ ఉంటారు. ఎంతో రుచిగా ఉండేటటువంటి కట్టెల పొయ్యి మీద వంట ఎందుకు అంత రుచిగా ఉంటుంది అంటే, మనం కట్టెల పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పవిత్రంగా చూస్తూ ఉంటాము. కాబట్టి ఆ వంటకి చాలా రుచి ఉంటుంది. ఇప్పటికీ కూడా సిటీలో చాలామంది స్నానం చేసిన తర్వాతే వంటగదిలోకి వెళ్ళి వంటను తయారు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పటికీ అలాంటి ఇల్లు విడిచి వెళ్ళదు. అదేవిధంగా రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత వంట రూమ్లో ఉండేటటువంటి అంట్లు ఏవైనా సరే అంట్లను శుభ్రంగా కడిగి వంట రూమ్ని రాత్రి సమయంలోనే మంచిగా నీట్గా తుడిసివేసి ఆ తర్వాత నిద్రిస్తే కనుక అలాంటి ఇంట్లో సంపదకి ధనానికి లోటు ఉండదు. అలాంటి ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఉంటుంది. అంతేకాకుండా అలాంటి ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు అనే సమస్యే ఉండదు. ధనానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో లోటు అనేదే ఉండదు. ఇక రేపు guruvaram ashada మాసంలో వచ్చే మొదటి guruvaram రోజున గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే, మనం గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల మన అదృష్టం ఎలా మారుతుంది అని అనుకుంటున్నారా? ఖచ్చితంగానండి. గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ రెండు వస్తువులను మనం వంట రూమ్లో గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వల్ల ఆ రెండు వస్తువుల వల్ల ఆకర్షింపబడుతుంది. అంటే లక్ష్మీదేవిని ఆకర్షించే గుణం అనేది ఆ వస్తువుల్లో ఉంటుంది. కాబట్టి అవి గ్యాస్ పొయ్యి కింద ముఖ్యమైన తిథివారాల్లో పెట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మరి గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే, రేపు guruvaram రోజు రాత్రికి ఒక గిన్నెలో లేదా స్టీల్ లేదా రాగి ప్లేట్ని తీసుకొని అందులో పచ్చి పాలను పొయ్యండి. తరువాత పచ్చి పాలు అంటే పరమశివునికి, లక్ష్మీదేవతకి, సకల దేవతలకి ఇష్టమైనటువంటివి అని మన అందరికీ తెలిసినదే. పాలు అనేవి చాలా పవిత్రమైనవి. పాలు ప్రతి నైవేద్యంలో పోసి వండుతూ ఉంటాము. తీపి చేసేటప్పుడు ఖచ్చితంగా పాలను వేసి తీపి పదార్థాలను వండుతూ ఉంటాము. ఎందుకంటే పాలు అనేవి ప్రతి దేవతామూర్తులకు ఎంతో ఇష్టమైనటువంటివి. పాలతో చేసిన ప్రతి నైవేద్యం పవిత్రంగా మారిపోతుంది. అంతేకాకుండా మనం దైవానికి అభిషేకం చేసే సమయంలో కూడా పాలను వాడుతూ ఉంటాము. పాలతో అభిషేకం చేస్తే దైవం ఎంతో మురిసిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా పరమశివుడు అభిషేక ప్రియుడు. Repu ashada మాసంలో వచ్చే guruvaram రోజు పరమశివుణ్ణి పచ్చి పాలతో అభిషేకిస్తే ఇక మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ధనానికి ఎట్టి పరిస్థితుల్లో లోటు అనేది ఉండదు. మీ కష్టాలన్నీ కూడా తీర్చే బాధ్యత ఆ పరమశివుడే తీసుకుంటాడు. అందుకే పచ్చి పాలతో రేపు guruvaram రోజు శివుడికి అభిషేకం చేసిన, శివాలయానికి వెళ్ళి ఒక టెంకాయను కొట్టి తిరిగి వచ్చిన ఆ టెంకాయ లేదా మీ శివాలయానికి వెళ్ళేటప్పుడు ఒక టెంకాయను ఎక్స్ట్రాగా తీసుకుని వెళ్ళి ఆ టెంకాయను పరమ శివలింగం దగ్గర పెట్టి నమస్కరించుకొని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకుని వచ్చి ఆ టెంకాయను మీ బీరువాలో భద్రపరిస్తే ఇక మీ ఇంట్లోకి ధనం దూసుకురావడం ఖాయం అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా రేపు రాత్రికి ఒక స్టీల్ లేదా రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. అందులో పచ్చి పాలను పొయ్యండి. తరువాత అందులో ఒక చిన్న బెల్లం ముక్కను లేదా కొంచెం పంచదారను వేసి ఒక ఎర్రటి పుష్పాన్ని ఆ పాలల్లో వేయండి. ఎర్రటి పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు రంగు పువ్వు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. పచ్చి పాలు అంటే పరమశివునికి ఇష్టం. కాబట్టి ఈ రెండు కలిపి ఒకే దాంట్లో వేయటం వల్ల ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం అటు పరమశివుని అనుగ్రహం రెండూ కూడా కలుగుతాయి. కాబట్టి ముందుగా పచ్చి పాలను ఒక ప్లేట్లో తీసుకొని అందులో కొంచెం బెల్లం లేదా పంచదారను వేసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి గ్యాస్ పొయ్యి కింద ఉంచండి. తరువాత మరుసటి రోజు శుక్రవారం రోజు కూడా మీ వంట పనులన్నీ పూర్తయ్యే వరకు ఆ యొక్క ప్లేట్ని అలానే ఉంచేయండి. తరువాత మీ వంట పూర్తయిన తరువాత ఆ ప్లేట్ని తీసుకొని వెళ్ళి అందులో ఉన్న పూలు పాలతో సహా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అది కూడా పచ్చని చెట్టు అయి ఉండాలి. అలా పోస్తే ఇక ఆ రోజు నుండి మీ సమస్యలు అనేవి తీరిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అమ్మవారి అనుగ్రహం పరమశివుని అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా సంపదతో నిండుగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.